మీ పేరు మోహిని అవును మీ ఆయన పేరు హర్ష అవును మీకు పెళ్ళి ఎప్పుడు రెండు వారాలైంది ఆ మీది లవ్ మ్యారేజ్ అరేంజ్డ్ మ్యారేజ్ ఆరేళ్లు ప్రేమించుకున్నాం పేరెంట్స్ పెళ్లి చేశారు మీ ఆయన కాని వాడ పేరెంట్స్ కాని కట్నం గురించి నిన్న ఏమైనా టార్చర్ చేశారా లేదు నిన్న సాయంత్రం నువ్వు మీ ఆయన దీని గురించి అయినా గొడవ పడ్డారా మీ ఆయన ఎందుకు నిన్నే నిన్నే అడిగేది ఏ గొడవ లేకపోతే ఆ ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తని అంత దారుణంగా అన్ని సార్లు ఎందుకు పిడిచావు ఇంకెంత దూరం హైదరాబాద్లో ఇల్లు కొన్నావంటే ఏ జుబ్లీ హిల్స్ బంజారా హిల్స్ అనుకున్నాను అదిగో ముప్పై కిలోమీటర్ బోర్డు కూడా దాటిపోయింది అమ్మా ఇంకో యాభై కిలోమీటర్ల వరకు అంతా హైదరాబాద్ ఇప్పుడున్న రేట్లకి పొల్యూషన్కి సిటీలో ఎవరు ఇల్లు కొనడం లేదు అంతా కొంచెం దూరంగా వెళ్లి గేటెడ్ కమ్యూనిటీస్ లో కొనుక్కుంటున్నారు రింగ్ రోడ్ ఎక్కితే నాకు ఆఫీస్కి సరిగ్గా ఇరవై నిమిషాలే పడుతుంది నీ సంగతి సరేరా కోటల అసలే ఊరికి కొత్త ఒక్కతే గబాల్ ఏ మార్కెట్ వెళ్ళాలంటే ఆటోలు గిటోలు దొరుకుతాయా అదొకటే ప్రాబ్లం అన్న కార్ లేకపోతే చాలా కష్టం కాల్ టాక్సీలు కూడా ఇక్కడికి రావాలంటే మూలుగుతారు ఓ వారానికి సరిపడా సరుకుల ముందే తెచ్చిపెట్టుకోవాలి అదిగో వచ్చేసాం చాలా ఇళ్ళు ఉన్నాయి కదరా ఉండడానికి చాలా ఇళ్ళున్నా ఇళ్లలో మాత్రం ఎవరు ఉండడం లేదు అంతా ప్రవేశాలు చేసి అలా ఉంచేశారు అదిగో ఆ ఇంట్లో ఓ ఫ్యామిలీ ఉంటారు కానీ ఎవరితోనూ కలవరు ఇదిగో ఈ ఇంట్లో నా ఫ్రెండ్ మోహన్ ఉంటాడు ఇద్దరం ఒకే ఆఫీస్ లో పనిచేస్తాం ఇక్కడ మొత్తం ఎన్నిళ్ళు ఉన్నాయా నూట పది నూట పది గడపలు ఉంటే ఉండేది మూడు ఫ్యామిలీ వస్తారు గానీ టైం పడుతుంది అనుకుంటా ఏదేమైనా ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉందిరా ప్రశాంతంగా ఉండేది అను నువ్వు ఎంటర్ అయ్యావుగా స్టాప్ ఇట్ రంగా మోహన్ మోహన్ నానా ఇతను బుచ్చయ్యా వాళ్ళ ఆవిడ యాదమ్మా ఏంటి హర్ష వాళ్ళ ఆవిడ తీసుకొచ్చినట్టున్నాడు ఈ కాంపౌండ్ లో రాయకొట్టడం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఇక్కడే ఉండి అన్ని పనులు చేస్తుంటారు. సార్ సార్ నాకు ఇవ్వండి సార్ నేను తీసుకొస్తాను నీకు హ్యాపీగా ఇక్కడ బోర్ కొడుతుంది బోర్ కొడుతుంది అన్న బుర్ర తింటున్నావు నీకు ఇంకా ఫుల్ కంపెనీ. వెళ్ళనమ్మ థాంక్యూ. काय కొళ్ళింది అయ్యా? ఏంటి వాడు ఇద్దరికి బ్రేక్ఫాస్ట్ తీసుకెళ్తున్నాడు ఒకటి వాడికి ఇంకొకటి వాడి తాతగారికి తాతగారి టిఫిన్ కి టైం అవుతుంది నేను ఏంటి తినేవాడివి వాడు చెప్పాను కదా వాడి తాతగారు మీ నాన్నగారితో తనపడేది మనుషులతో మాట్లాడడం ఒక వారం రోజుల నుంచి కొత్త ఆట మొదలుపెట్టాడు వాడితో కొంచెం టైం స్పెండ్ చేస్తే కదా తెలిసేది నీకు నీ కాంప్లెక్స్ నేను తింటాం కానీ నువ్వు చూసినా తాగు తాతయ్య డోంట్ వరీ స్వీట్ వీడి ఆటలో ఇదొక ఆట మళ్ళీ కొత్త ఆట మొదలవగానే ఇది మర్చిపోతాడు నువ్వు వెళ్ళి తొందరగా రెడీ అవ్వు మనం స్కూల్కి వెళ్ళాలి పేరెంట్స్ టీచర్ మీటింగ్ డార్లింగ్ మర్చిపోయావా ఏం తినకుండా తాగకుండా ఏం చేస్తావు తాగు జ్యూస్ తాగు ఏం చూస్తున్నావు ఇల్లు బాగుందా ఏంటి ఇక్కడ రోజు పార్టీలు జరిగేవా పార్టీలా పార్టీలు ఏంటి మరి ఇల్లంతా ఈ మందు వాసన ఏంటి మందు వాసన నాకేం రావట్లేదే తాగే వాళ్ళకి రాదు ఎప్పుడు మొదలు పెట్టావేంటి నేను మొదలు పెట్టడం ఏంటి ఎప్పుడైనా తాగానా తాగి చూడు చెప్తా ఏం చేస్తావేంటి తాగితే నేను చంపేసి జైలుకి వెళ్ళిపోతాను హలో అమ్మా మోహిని సునిపిండి ప్యాకెట్ చెరిగిందమ్మా దీన్ని కొంచెం ఏదైనా డబ్బాలో పోసి పెట్టు అలాగే అదే అమ్ము ఇదేంట్రా బాబు ఇలా తెరుచుకుంది ఏం లేదమ్మా ఇవేంటంటే మార్కెట్ లెక్కి కొత్తగా వచ్చినాయి డస్ట్బిన్స్ వీటికి ఒక సెన్సర్ ఉంటుంది చూడు ఎవరైనా దగ్గరకు వస్తే ఆటోమేటిక్ గా తెరుచుకుంటుంది కాసేపు అయ్యాక అదే మూసుకుంటుంది వన్ టూ త్రీ సేమ్ టు సేమ్ మీ అమ్మ నేను దగ్గరికి రాగానే ఆటోమేటిక్ గా నోరు తెరుచుకుని లపలపని కొట్టుకుంటుంది నేను వెళ్ళిపోగానే మూసుకుంటుంది స్టాప్ ఇట్ రంగా వా మీరిద్దరు ఎప్పుడు రండి పైన చూద్దరు కానీ రండి సరే పద పద బయట చూస్తే ఇంత పెద్దది అనిపించలేదురా ఎన్ని స్క్వేర్ ఫీట్ జస్ట్ నాలుగు వేల ఐదు వందలు పెద్దళ్ళు కొంటాం కాదురా దాన్ని మెయింటైన్ చేయాలి రెండు రోజులు పని మనిషి రాకపోతే తెలుస్తుంది అరే ఈ ఫ్యాన్ కూడా సెన్సర్ ఉందా ఆటోమేటిక్ గా తిరుగుతుంది ఒక ఫ్యాన్ కే కాదు అమ్మా నువ్వు రా ఒకసారి పదండి చూద్దాం ఆ రూమ్ లోకి వెళ్ళు వెళ్ళు అరే లైట్స్ కూడా ఆటోమేటిక్ ఏనా అవునమ్మా ఇంట్లో మనం కదిలేదాన్ని బట్టి అవే ఆటోమేటిక్ ఆన్ ఆఫ్ అవుతాయి కరెంట్ బిల్ బోల్డ్ అంత సేవ్ అవుతుంది ఇంకేం విచిత్రాలు ఉన్నాయన్న ఈ ఇంట్లో ఏ ఇంట్లోనైనా నీకంటే పెద్ద విచిత్రం ఏముంటుంది రెండు రోజులు ఆగాలి తొందరపడితే మీ నాన్న లాంటి కొడుకు పుడతాడు ఒక వారం రోజుల నుంచి ఎవరితో మాట్లాడకుండా అలా ఒక్కడి కూర్చొని బొమ్మలకిస్తున్నాడు జనరల్ గా మేము పిల్లలు గీసే బొమ్మల్ని బట్టి వాళ్ళ మానసిక ఎదుగుదలను వాళ్ళ ఓవరాల్ డెవలప్మెంట్ ని అసెస్మెంట్ చేస్తూ ఉంటాం ఇదిగో ఇవే లాస్ట్ వన్ వీకా విక్కీ గీసిన బొమ్మలు అన్నిట్లోనూ ఒకటే థీమ్ విక్కీ విక్కీ పక్కన మనిషి ఆ పక్కన ఉన్న మనిషి ఎవరో మీరు గుర్తుపెట్టగలరా కాస్త పోలికలు మూవీ చూస్తుంటే మా నాన్నగారు ఓ విక్కీ తాతగారు ఆయన విక్కీతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంటారా లేదండి ఆయన విక్కీ పుట్టకముందే చనిపోయారు సారీ అండి మోర్ తను ఒక్కడే కూర్చుని ఎవరితోనూ మాట్లాడుతూ ఉంటాడని కొంతమంది పిల్లలు చెప్పారు ఇంట్లో కూడా ఇలాంటి బిహేవియర్ ఏమైనా అబ్జర్వ్ చేశారా కొత్త ఆట మొదలు పెట్టాడు అడిగితే వాళ్ళ తాతగారితో మాట్లాడుతున్నా అంటాడు జనరల్ గా చిన్న పిల్లలు రకరకాల బిహేవియర్స్ చూస్తూ ఉంటాం వయసు పెరగడంతో పాటు అవి కూడా మారుతూ ఉంటాయి నథింగ్ రాంగ్ విత్ హిమ్ హీఈస్ అ వెరీ ఇంటెలిజెంట్ బాయ్ ఇది ఒక చిన్న ఫేజ్ అనుకుందాం ఎందుకైనా మంచిది ఒక చైల్డ్ సైకాలజిస్ట్ కి చూపించండి చైల్డ్ డోంట్ వరీ వీటికి ఏం కాలేదు ముందు జాగ్రత్త కోసం జస్ట్ మన మైండ్ లో డౌట్స్ క్లియర్ చేసుకోవడం కోసం ఇదిగో హీస్ డాక్టర్ ఆనంద్ శర్మ మా స్కూల్ కి కన్సల్టెంట్ సైకాలజిస్ట్ ఒకసారి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి ఇటు చేయండి మోహిని నేను ఇప్పుడు మీ అత్తయ్య దగ్గరికి వెళ్తా సేమ్ మన ఇంట్లో డస్ట్బిన్ లాగే ఊరు తెరుస్తుంది చూడు తినడం వెళ్ళి మంచం ఎక్కండి ఊరికే నవ్వుతున్నారా నన్నేదో ఒక తనందే తినదరగదు నిద్ర పట్టదు అబ్బా నేను ఏమి అనలేదే బాబు కాసేపల్ని ఫ్రీగా వదిలి రాత్రి పదా పడుకుందాం ఈ రెండు రోజులు నేను మోహిని పడుకుంటాం మీరు వాడు పడుకోండి ఓహో ఈ స్కీమ్ పెట్టావా అమ్మా మోహిని మోహిని రేపొద్దు నీకు చెవుడు రాకుండా ఉంటే నీకు ఇంకో సూపర్ మ్యాటర్ చెబుతా చెవుడా నాకు చెవుడు ఎందుకు వస్తుంద